వెంటనే వెంటనే ఆకాశ రామ్ కారమైన వారి వెంటనే న్యాయం చేయాలి ఆకాశరావు కుటుంబానికి వెంటనే ఆకాశరామ్ కుటుంబానికి వెంటనే నాయకత్వం తూర్పాక ఉదయకృష్ణ మాదిగా జనవరి ఇరవై ఇరవై మూడో తారీఖు నూతనంగా ఎందుకోబడ్డ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా మాణిశ్రీ మందాకృష్ణ మాది గారి నాయకత్వంలో బాధ్యతలు తీసుకుని కొనసాగిస్తున్నాను ఈరోజు ప్రెస్ మీటు ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో ఇరవయో తారీఖు జరిగిన సైదాపురం లాక్అప్ డెత్ ఆకాష్ అనే అబ్బాయి పోలీస్ స్టేషన్లోనే అక్కడ ఒక విచారణని పిలిచి అబ్బాయిని ఇబ్బంది పెట్టి అక్కడున్న ఒక గెడ్డు ముందును తాగి చనిపోయిన విషయం జనవరి రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో జరిగిన సంఘటన ఇప్పుడు దాకా ఈ జిల్లాలో ఉన్న ఉన్నత అధికారులు విచారణ చేశామని విచారణ చే చేస్తూ ఆ ఘటనలో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ నాగబాబు గారిని అప్పుడే సస్పెండ్ చేశారు కానీ ఇప్పుడు ఉన్నతాధికారులు ఏముంటున్నారంటే ఆ విచారణలో వాళ్ళకి ఏం సంబంధం లేనట్టు ఆ కానిస్టేబుల్ వీరభద్రానికి సంబంధం లేని విధంగా అది ఉన్నతాధికారులు చెప్తున్నారు అంటే ఆ రోజు సస్పెండ్ చేసేయడానికి కారణం ఊరికే మన శ్రీ మందాకృష్ణ నాయకత్వంలో దళిత బిడ్డడైన దళిత బిడ్డైన ఆకాష్ కుటుంబానికి న్యాయం చేసేదానికి మన శ్రీ మందాకృష్ణ గారు వచ్చారు అక్కడ పరిమాణాలని వాళ్ళు అనుకూలంగా చేసుకొని మేము న్యాయం చేస్తామన్న ఉన్నతాధికారులు ఈరోజు ఆ ఎస్సీ గారికి నాగబాబుకి పోస్టింగ్ ఇవ్వడం అంటే ఈ దళితుల్ని చిన్న చూపు చూడడం అనేది మేము అడుగుతున్నాం అలాగే ఆకాశ కుటుంబానికి ఈ ఉన్నతాధికారులు ఆ రోజు మేము న్యాయం చేస్తాము మీకు ఎన్నింటి ఉంటామని చెప్పి ఈరోజు ఉన్నతాధికారులు మేము విచారణ చేసి ఆ విచారణలో ఉండేదే మేము తేలుస్తామని చెప్పడం అనేది చాలా బాధాకరం మన శ్రీ వంద గారు ఆ రోజు ఆకాశ కుటుంబానికి న్యాయం చేయాలని అక్కడ రేత్రి ఆ నైట్ తెల్లవారుజామున ఏకోజామున కృష్ణమాధికారే వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఆ రోజు వచ్చిన డిఎస్పీ గారైనా విచారణలో డిఎస్పి గారైనా వచ్చి మేము ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది అంటే అన్నగారు ఏ మానశ్రీ మంద కృష్ణమాధి గారు ఏమైతే చెప్పారో అవన్నీ చేస్తామని చెప్పినా కూడా ఇప్పటిదాకా ఉన్నతాధికారులు విచారణ జరిగింది ఇంకా చేస్తూనే ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయంగా తెలియజేస్తూ ఈ ఆకాశ్ కుటుంబానికి ఈ ఉన్నతాధికారులు ఇంకనైనా న్యాయంగా చేయకపోతే మహిళ కృష్ణ గారి నాయకత్వంలో కృష్ణమాధి గారు ఈ యొక్క విషయం మీద ఒక నిర్ణయం తీసుకొని తదుపరి కార్యాచరణలనేవి ప్రకటిస్తామని తెలియజేస్తూ జయమాదిగా జయ మంద కృష్ణ భారత స్వామిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు ఈరోజు ఏదైతే సైదాపురం మండలంలో ఆకాశ మృతి మృతికి కారణమైనటువంటి వారి మీద దాదాపు ఎనిమిది నెలలు వస్తున్నా ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఈ జిల్లా ఉన్నతాధికారులు కలిసిన ప్రతిసారి ఆకాశ కారణమైన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు కప్తా హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా నిన్నగాక మొన్న మేము కలిస్తే మాకు ఒకటే చెప్తా ఉన్నారు దానికి కారణమైన ఏదైతే లాకప్తి కారణమైనటువంటి ఎస్ఐ నాగబాబు కానిస్టేబుల్ ఈరాభద్రం ఏదైతే ఆ కారణమైనటువంటి వారి కుటుంబ సభ్యుల్ని బాధితు కుటుంబ సభ్యుల్ని ఆ రోజు మేము హామీ ఇచ్చి మీకు ఇమీడియట్లుగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఏదైతే ఆకాశరామూర్తి కారణమైనటువంటి కుటుంబ సభ్యులు ఏదైతే ఆదర ఆదర్శకు సంబంధించిన వారు కూడా కుటుంబ సభ్యులు ఉన్నారో వారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఆ రోజు ఉన్నతాధికారులు ఈ రోజు ఆ విషయాన్ని తప్ప వాగుదాటిన తర్వాత తెప్పదాటేసే విధంగా మాటలు చెప్తా ఉన్నారంటే ఎంఆర్పిఎస్ పోరాటంలో ఆ రోజు మాండశ్రీ మందాకృష్ణ మాధికారు స్వయన మందాకృష్ణ మాధికారు వచ్చి ఆ రోజు ఏదైతే డిమాండ్ చేశారో ఆకాశ్రామూర్తి కారమరే వారిపై ఖచ్చితంగా త్రీనాట్ సెవెన్ కేసు అదేవిధంగా యాభై లక్షలు ఎస్క్రియ అని చెప్పి ఆ రోజు డిమాండ్ చేసి ఆ రోజు ప్రకటించిపోతే ఆ పోరాటాన్ని మేము ఉధృతం చేసే క్రమంలో ఆ రోజు జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి హరినారాయణ సార్ కూడా స్పందించి ఇమీడియట్గా మీరు ఇలాంటి ఖచ్చితంగా ఆ బిడ్డకు న్యాయం చేస్తామని చెప్పి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఈ జిల్లా ఉన్నతాధికారులు ఈ రోజు అదే ఆకాశమూర్తి కారణమైన వారిపై చర్యలు తీసుకోకుండా ఈ రోజు అదే ఎస్ఐ అదే కోట మండలంలో పోస్టింగ్ తీసుకొని అదే ఏర్పత్రం మరో దగ్గర పోస్టింగ్ తీసుకొని డ్యూటీలు చేస్తూ ఉంటే ఆ తల్లి పేరు ఎరా అల్లటిల్లిపోతుందో ఆ తండ్రి పడే చోకన మీకు అర్థం కావట్లేదా ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోకుండా ఏదైతే ఆకాశం ముత్తి మీద కారణమైన చర్యలు తీసుకోకుండా వారికి పోస్టింగ్ ఇవ్వడం అంటే మీరు ఏదైతే దళితుల పట్ల చిన్న చుమ్మ చూస్తున్న మరొక్కసారి అర్థమైంది ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ లేదని ఈ జిల్లాలో మరీ దళితులకు రక్షణ లేదని చెప్పకుండా ఈ జిల్లా ఉన్నతాధికారుల చర్యలే మాకు అర్థమవుతూ ఉంటాయి మేము కలిసినప్పుడు కూడా ఒక ఎంఆర్పిఎస్ ఒక మందాకృష్ణ మరి గారి నాయకత్వంలో పనిచేసే దళితులు నిరంతరం దళితుల కోసం పోరాడే మేము ఎంఆర్పిఎస్ నాయకత్వంలో కలిసినా కూడా ఒక నిర్లక్ష్య ధోరణ సమాధానం చెప్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో దళితులు ఎక్కడ రక్షణ ఉందని చెప్పి కూడా ఈ విషయంలో తేడాతెలమవుతా ఉంది ఎప్పటికైనా ఉన్నతాధికారుల జిల్లాతో ఉన్నతాధికారుల ఎక్కడ ఎక్కడైతే ఓటర్ మండల ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి నాగబాబుపై వీరభద్రంపై తక్షణమే చర్యలు తీసుకుని వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలా ఏదైతే ఆ రోజు ఆకాశరాం ముద్దికి తనిదైనటువంటి మన అంకయ్య గారు ఇచ్చిన కంప్లైంట్ కంప్లై కంప్లైంట్ మీద చర్యలు తీసుకోకుండా ఆ రోజు కంప్లైంట్ ఇస్తే ఇప్పటివరకు కూడా ఆ కేసుని ఫిర్యాదు నమోదు చేయకుండా ఏదైతే ఎస్ఈ ఒక ఎస్సీఎస్టీ బాధితులు చనిపోతే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేస్తారు అలాంటి ఎస్సీ ఎస్టి అట్రాసిటీ కేసు కూడా ఇప్పటివరకు నమోదు చేయకుండా క్రిమినల్ ఎక్ట్ నమోదు చేయకుండా ఇప్పటివరకు కూడా తెప్పదడే విధంగా ఉన్నతాధికారులు ఎవరిస్తా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి ఎంఆర్పిఎస్ పోరాటం ఏదో మీరు న్యాయం చేస్తున్నారు ఇప్పటిదాకా ఎదురు చూసాం ఈ రోజు నుంచి మీరు చెప్పిన కళ్ళబోలి మాటలు నమ్మం మేము అవసరమైతే చిలో సైదాపురం కూడా పిలిపించదని కూడా చిత్తపడతా ఉన్నాను చెప్పి మాని శ్రీ మందాకృష్ణ గారి ఆదేశాల కోసమే ఎదురు చూస్తా ఉన్నాం రేపు రెండు మాణిశ్రీ మందాకృష్ణ మాధి గారి ఆదేశాలు తీసుకుంటాం ఖచ్చితంగా చిలో సైదాపురం కార్యక్రమం పిలుపునిస్తాం ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు ఎవరు అడ్డుకున్నా కూడా మేము ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు ఖచ్చితంగా ఆకాశరావు కుటుంబానికి న్యాయం చేసి ఏదైతే ఎస్ఐ నాగబాబు బాణిసేవలు లేనబద్ధం వరకు ఏదైతే అవతల ఉన్నారో వారికి అందరిపై చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం తక్షణమే ఎస్ఏ ఎస్పీ ఈ జిల్లా ఉన్నతాధికారులు ఖచ్చితంగా స్పందించి ఈ విషయంపై మీరు ఎవరిని తెలియజేయాలా లేదంటే మాత్రం బలమైన పోరాటం కొనసాగిస్తామని మరొక మరి తెలియజేస్తూ డిమాండ్ చేస్తాం జై మాదిగా జై మాజన్ సైదాపూర్ పోలీస్ స్టేషన్ ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు చనిపోవడం జరిగింది అక్కడి నుండి ఇప్పటి వరకు ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు నేను ఎన్ని ఫిర్యాదులు ఉన్నత చేసినా ఎన్ని ఫిర్యాదులు నేను ఇదివరకు ఇచ్చున్నాను ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇంతవరకు నా ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు లేవు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఓకే గత సంవత్సరం జూన్లో జరిగిన ఈ సంఘటనలో భాగంగా ఆకాశ్రాభివృద్ధిపై కారుకులైన ఎస్ఐ రాంబాబు ఎస్ఐ రాంబాబును ఎస్ఐ నాగబాబును అలాగే కానిస్టేబుల్ అయిన వీరభద్రానికి చర్యలు తీసుకోవాలని ఎంఆర్పిస్ తరఫున మేమందరం కోరుతున్నాము అప్పుడు కూడా మందాకృష్ణ మాధృ గారు పోరాటం చేసినప్పటికీ కపట ప్రమాణాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ వాళ్ళు ఇచ్చిన ప్రమాణాలు చేయకుండా వాళ్ళు అటు వాళ్ళు ఆపుతున్నారు ఎందుకంటే తన సొంత డిపార్ట్మెంట్ ఏ తప్పు చేసిందని వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు పరువు పోతుందని ఇన్ని ఫిర్యాదులు చేసినప్పటికి కూడా వారి చర్యలు తీసుకోకుండా వాళ్ళ ఎస్ఐ వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళ డిపార్ట్మెంట్ పరువు కోసం దీన్ని అడ్డుకుంటున్నారని నేను కోరుతున్నాను వీళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా మేమందరం తోడుంటామనిపి తరఫున కోరుతున్నాం ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి